పండగ వచ్చిందంటే చాలు స్వీట్స్ కంపల్సరీగా ఉండాలి. నెక్స్ట్ వచ్చేది శ్రావణ మాసం, అందులో స్పెషల్ ఐటమ్స్ అయితే స్వీట్స్ ఇప్పుడు మనం తయారు చేసుకుందాం. నమస్తే అండి అందరికీ, welcome to H D vlogs nine eight four eight. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన చేతులతో మనం చేసుకున్న స్వీట్స్ మనకి చాలా ఆనందంగా ఉంటాయి, ఆ ఫీలింగే వేరన్నమాట. మరి ఇంకా లేట్ ఎందుకు, మీరు కూడా స్వీట్స్ని తయారు చేయండి. అలాగే పిండిని ఎలా కలుపుకోవాలో ఇప్పుడైతే మనం చూద్దాం. మనం ఒక ఒక గ్లాస్ ఒక గ్లాసు మైదా పిండిని తీసుకుంటే అందులోకి ఉండి లేనట్టుగా కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక గరిటెడు పెరుగు వేసుకోవాలి. అలాగే హాఫ్ గరిటెడు నెయ్యి కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇందులోకి బేకింగ్ సోడా, వంట సోడా రెండు కూడా వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలిపిన తర్వాత నీళ్ళని చిలకరించుకుంటూ పోసుకుంటూ మనము కలుపుకోవాలి. ఎందుకు అని అంటే గ్లాస్తో ఒకసారి వేసుకుంటే బాగా పలచగా అయిపోతుంది, అందుకని చెప్పి చిలకరించుకుంటూ వేసుకోవాలి. వేసిన తర్వాత చూడండి ఇక్కడ పొరలు పొరలుగా ఎంత బాగుందో ఇలాగే రావాలి. ఇప్పుడైతే ఈ పిండిని కలిపినాం కదా, కలిపిన తర్వాత రెస్ట్ ఇవ్వాలి. మరి రెస్ట్ ఇవ్వాలంటే మన చేతులు ఊరుకోవు కదా, అందుకని చెప్పి మనం ఒక పని పెట్టుకోవాలి. ఏంటి అని అంటే చక్కెర పాకం చక్కెర పాకం పెట్టుకోవాలి. ఈ చక్కెర పాకం ఏం చేయాలంటే ఒక గ్లాస్ మైదాపిండి తీసుకుంటే గ్లాసున్నర గ్లాస్కి నరకి కొద్దిగా తక్కువ చక్కెర వేసుకొని పాకం పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి ఇలా వస్తే సరిపోతుంది ఈ పాకం కూడా, ఓకేనా. ఇప్పుడు ఇదంతా ప్రిపేర్ చేసిన తర్వాత లాస్ట్లోకి ఇలాచీ పౌడర్ని అయితే మనం దంచి పెట్టుకోవాలి. ఇలాచీ పౌడర్ని ఒక నాలుగైదు ఇలాచీలు వేసుకొని అందులోకి కొద్దిగా చక్కెర వేసి బాగా కలుపుకోవాలి. బాగా దంచాలన్నమాట. ఇది దంచిన తర్వాత మొత్తం అయిపోయింది కదా, ఇక చక్కెర పాకం అయిపోయిన తర్వాత లాస్ట్లో ఒక నిమ్మకాయ నిమ్మకాయని మనం మంచిగా ఒకసారి వేడి నీళ్ళల్లో, లేదు అని అంటే మనకి జ్యూస్ వస్తే పర్లేదు, పిండి ఇందులోకి వేసుకోవాలి. ఎందుకు అంటే చిక్కబడకుండా, అంటే గట్టిగా అవ్వకుండా ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి నిమ్మకాయ కంపల్సరీగా పిండాలండి, ఎవ్వరు కూడా మర్చిపోకూడదు. అలాగే సేమ్ ప్రాసెస్ మనం గులాబ్ జామున్ చేసుకుంటాం కదా, అందులో కూడా మనం నిమ్మకాయని యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసిన వాటిని మనము నిమ్మ బిల్లులు అని చెప్తారు కదా, అలా కూడా చేసుకోవచ్చు. అలా అంటే ఆ ఫీలింగ్ వస్తుందన్నమాట మనకి. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా చాలా అంటే చాలా ఈ జ్యూస్ అయితే మీరు ఊరికనే తాగుతారు నిమ్మకాయ వేస్తే. వేయకపోతే మనకి అంతగా ఇంట్రెస్ట్ ఏమీ ఉండదు, కానీ నిమ్మకాయ వేస్తే ఆ టేస్ట్ అయితే భలే ఉంటుందండి, ఆ ఫ్లేవరు, ఆ టేస్ట్. ఇంకా నిమ్మకాయ పిండిన తర్వాత జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. అలాగే బాదుషా మనం ఇందులో వేయగానే ఆ జ్యూస్ని అంతా కూడా పీల్ చేసుకుంటుంది అనమాట. ఆ జ్యూస్ అంతా కూడా బాదుషా పీల్ చేసుకొని నోట్లో వేసుకుంటే జ్యూస్ అంతా కూడా గొంతులోకి వెళ్ళిపోతుంది, ఆ ముక్క మాత్రం దవడకుండిపోతుంది. అబ్బబ్బా, ఆ టేస్ట్ మనం చెప్తే అర్థం అవ్వదు, అది ఒక ఫీలింగ్ అన్నమాట. గొంతులోకి ఇలా జారుతూ ఉంటుంది, అలాగే పక్కన ఉంటుంది. మనం కొరుకుతాము, మింగేస్తాము. ఏమన్నా ఉంటుందా అసలు? వంటలు చేయకుండా వంటలు చేయడం కూడా ఒక ఆర్టేనండి. అది కూడా ఇలాంటి ఒక్కొక్క స్పెషల్ స్పెషల్ వంటలు చేయడం అందరికీ రావు కదా, మోస్ట్లీ ఒక్కొక్కరికి వస్తాయి, ఒక్కొక్కరికి రావు. రాని వాళ్ళు ఇలా చూసి నేర్చుకోండి. H D vlogs nine eight four eight, ఓకేనా? ఇప్పుడైతే మనము పిండిని కలుపుకున్నాం కదా, ఈ పిండిని ఇలా నాలుగు మడతలేసి చూడండి ఇక్కడ కట్ చేసుకోవాలి. కట్ చేసి మనం ఇలా రోల్ చేసుకోవాలి. పిండిని కలపడం అలాగే గోలిచ్చడం, ఈ రెండింటి మధ్యలో ఈ తాలించడం ఉంటుంది కదా, ఇది మనకి మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఈ ప్రాసెస్ మీరు కంపల్సరీ చూడండి, ఓకేనా? ఇది చూస్తే మీకు పర్ఫెక్ట్ అయిపోయినట్టే. ఇలా చేసి చూడండి, మీరు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది బాదుషా అనేది. చూడండి ఎంత ముద్దుగా ఉందో, చిన్న చిన్నగా. ఇంకా ఇప్పుడు వచ్చేసి మెయిన్ ఇక్కడే వస్తుందన్నమాట మనకి. ఏంటి అని అంటే మనం అన్నీ కూడా బాదుషాలన్నీ ఇందులో వేస్తాం కదా, వేసిన తర్వాత ఇలా పొంగొస్తుంది అన్నమాట. అన్నం ఎలా పొంగుతుంది అలాగే పొంగొస్తుంది. ఏమీ భయపడకండి, కాకపోతే ఆయిల్ బాగా ఎక్కువగా వేయొద్దు, కొద్దిగా తక్కువగా వేసుకోవాలి. ఎందుకంటే స్టవ్ మీద నుంచి కిందికి ప్లాట్ఫామ్ అంతా కూడా ఆయిల్ పడిపోతుంది. అప్పుడు మనం దూడలేక మనం కష్టపడాలి. అందుకని చెప్పి ఆయిల్ కొద్దిగానే వేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేగుతున్నాయి చూడండి. ఇవి వేగేటప్పుడు మనం ఊరికే కదపకూడదు, అక్కడక్కడ కొంచెం డ్యామేజ్ అయినా కానీ పిండిలాగా వచ్చేస్తుంది అనమాట. చూడండి వేగిపోయాయి. ఇప్పుడు చూడండి ఒకదాన్ని తీసుకొని మనము తినేయాలనిపిస్తుంది కదా ఈ బాదుషాని, కానీ ఇప్పుడు కాదు కదా, ఇంకా అవి సిరప్లో నానాలి. నానిన తర్వాత అప్పుడు మనం తినేయాలి. మనకి చూస్తేనే ఏర్పడుతుందండి పొరలు పొరలుగా వచ్చినాయా లేదా అనేది. ఇప్పుడైతే మనము సిరప్లో వేసేసుకున్నాం. సిరప్లో వేసిన తర్వాత ఒక్కసారి మనము గరిటెతోని ఆ బాదుషాలను అయితే కొంచెం ఇలా నెమ్మదిగా ఒత్తినట్టుగా చేయాలన్నమాట. ఎందుకంటే ఆ జ్యూస్ అంతా కూడా ఈ బాదుషాలన్నీ కూడా పీల్ చేసుకుంటాయి. పీల్ చేసుకుని నేను చెప్పాను కదా, నోట్లో పెట్టుకుంటే రసం అంతా కూడా గొంతులోకి వెళ్ళిపోతుంది, ఆ ముక్క దవడ కిందే ఉండిపోతుంది. ఆ టేస్ట్ని అనుభవించాలన్నమాట. సూపర్గా ఉంటుందండి. మీరు అందరూ కూడా టేస్ట్ చేయండి, ఓకేనా?
ఇలాగా అన్నీ కూడా ఒక్కసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఏంటి అని అంటే ఆ చక్కెర పాకం అనేది అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుంది బాదుషాలన్నిటికీ కూడా. చూడండి, అలాగా ఒక్కొక్కటిగా అలా ఒక్కొక్కసారి మనం ఇలా నెమ్మదిగా ఒత్తేయాలన్నమాట బాదుషాలన్నీ కూడా. ఇది చూడండి, మధ్యలో ఉన్న బాదుషాని ఇలా చేతిలో పట్టుకొని మన నోట్లో వేసుకోబుద్ధి అవుతుంది కదా, అంత బాగున్నాయి చూడడానికి బాదుషాలు అయితే. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా పంపించండి. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా ముందుకు వెళ్తూనే ఉంటాం.